ఖమ్మం జిల్లా వేంసూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో కామన్ సర్వీస్ సెంటర్ వారి సిఎస్సి హెల్త్ కేర్ ఆధ్వర్యంలో కార్మిక శాఖ వద్ద గుర్తింపు కార్డులు పొందినటువంటి భవన నిర్మాణ కార్మికులకు ఉచితంగా మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ హెల్త్ క్యాంప్ ద్వారా రక్త మరియు మూత్ర నమూనాలను సేకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ యొక్క టెస్టుల ద్వారా 56 రకాల సమస్యల కోసం రిపోర్టు ఇస్తామని కూడా తెలిపారు. ఈ కార్యక్రమాన్ని సిఐటియు అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం గ్రామ కార్యదర్శి మహమ్మద్ సలీం రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. అనంతరం సిఐటి అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు మల్లూరు చంద్రశేఖర్ పాల్గొని ప్రసంగించారు. అనంతరం సంస్థ ఇస్తున్నటువంటి గుర్తింపు కార్డులను ఆయన ఆవిష్కరించారు.
సెక్రటరీ కీలకం, ప్రెసిడెంట్ కాదు. జెండా ఎగరేయడానికి సెక్రటరీ. ఇట్లా సెక్రటరీ ఇట్లా అందరూ
టైట్ పట్టుకో, టైట్ పట్టుకో.
ఓకే, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సుప్రీంకోర్టులో సిఐటి ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకి గుర్తింపు కార్డు పొందినటువంటి వారందరూ కూడా వైద్య పరీక్షలు చేసి వారి యొక్క ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలకి ఉచితంగా వైద్యం చేయాలనేటువంటి ఆలోచనతో సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మీద కేసు వేసిన సందర్భంగా సుప్రీంకోర్టులో కేసు గెలవడం కూడా జరిగింది. భవన నిర్మాణ కార్మికుల సంఘం సిఐటియు గెలిచిన సందర్భంగా కామన్ సర్వీస్ సెంటర్ అనేటువంటి హెల్త్ కేర్ వాళ్ళకి ఈ యొక్క కార్యక్రమాన్ని అప్పగించడం జరిగింది. ప్రభుత్వం బృహత్తరంగా వాళ్ళు కూడా లాభాపేక్ష లేకుండా సర్వీస్ చేసే ఆలోచనతో ఆ సిఎస్సి వాళ్ళు చేస్తా ఉన్నారు హెల్త్ కేర్ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా మనకి ఇక్కడ 56 రకాల టెస్టులు చేసి వాటికి సంబంధించినటువంటి రిపోర్టులు మనకు 15 రోజులకు వాళ్ళు పేపర్ రూపంలో మనకి ఇస్తారు. వాట్సాప్లో, ఫోన్లో కూడా పెడతారు. మన గ్రామ కార్యదర్శి సలీం గారికి ఇక్కడ గ్రామానికి సంబంధించినవి టెస్టుల రిపోర్టులు వస్తాయి. ఈ గ్రామంకి వచ్చాక అన్ని గ్రామాలకి డిస్పాచింగ్ మండల కమిటీ ద్వారా అవుతాయి. ఈ రోజు మనం రక్తం ఇస్తున్నాం, యూరిన్ ఇస్తున్నాం అంటే ఇదేనా టెస్ట్ అంటే అనుకోవచ్చు. కానీ సిఎస్సి అనేటువంటి హెల్త్ కేర్ సంస్థ భారతదేశంలో గుర్తింపు అనేటువంటి హెల్త్ కేర్ సంస్థ. వాళ్ళు మన దగ్గర తీసుకెళ్ళేటువంటి రక్తం కానీ యూరిన్ కానీ తీసుకెళ్ళిన తర్వాత అధునాతనమైన టెక్నాలజీతో వాళ్ళకు ఉన్నటువంటి ల్యాబులలో చెకప్ చేసి అంగాంగాలు ప్రతి అంగం కూడా మనకు ఉన్నటువంటి ప్రతి అవయవం కూడా ఎలా పనిచేస్తున్నటువంటి విషయాన్ని వాళ్ళు పరిశీలన చేసి ముందస్తుగా మన ఒంట్లో ఉన్నటువంటి అవయవాలు ఎలా పనిచేస్తున్నాయి, కిడ్నీలు ఎలా ఉన్నాయి, అలాగే మన ఎముకల పరిస్థితి ఏంటి, మన కళ్ళు ఎలా ఉన్నాయి, ముక్కు ఎలా ఉంది, చెవి ఎలా ఉంది, మన వెన్నుపూస ఎలా ఉంది, మన గుండె ఎలా పనిచేస్తున్నటువంటి ఇలాంటి రిపోర్టులు మొత్తాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి రిపోర్ట్లు ఇస్తారు. వాటిలో ఏమైనా లోపాలు ఉంటే మనం వాటిని పరిశీలించుకున్నాక వెంటనే తిరిగి మరలా వైద్యం చేయించుకోవడానికి హైదరాబాద్ ఉన్నటువంటి ప్రభుత్వ గాంధీ ఆసుపత్రికి వెళ్ళి మనం ఉచితంగా చేయించుకోవచ్చు. ఖమ్మంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో మనం చేయించుకోవచ్చు. కాబట్టి ఈ సదవకాశం మనం ఉపయోగించుకోవాలంటే అవసరం ఉందనే మనం తీసుకొచ్చాం ఈ కార్యక్రమాన్ని. ఎందుకంటే ఇవాళ ఈ టెస్టులు చేసేది మన ఊరు వచ్చేపాటికి, మన దగ్గర పెట్టేపాటికి ఏదో సిల్లీగా చూడటం కాదు, దీని వెనకాల ఎంతో పెద్ద పోరాటం జరిగితేనే, కోర్టులో పోరాడితేనే వచ్చింది. అలాగనే ఇదే టెస్టుని, ఇదే రిపోర్టులు మనం బయట ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చేసుకోవాలంటే, విజయవాడ, ఖమ్మం పోయి చేసుకోవాలంటే సుమారుగా 10 నుంచి 15 వేల రూపాయలు అవుతా ఉంది ఇవాళ. అందుకని అలాంటి టెస్టులు ఉచితంగా పేదలు చేయించాలనే ఆలోచనతోనే మన సంఘం పోరాటం చేసి తీసుకొచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా మన పిల్లలే, వాళ్ళకు కూడా మనం సహకారం అందించాలన్నటువంటి అవసరం ఉంది. వాళ్ళు కూడా చాలా క్రమశిక్షణగా వేషజాల పోకుండా ఇక్కడ ఉన్న గ్రామ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మహమ్మద్ సలీం గారు, అలాగనే మర్లపాడు గ్రామ కార్యదర్శి షాదు శరత్ బాబు గారు ఇక్కడ ఉంటారు. అలాగనే మహిళా కో కన్వీనర్, మండల కో కన్వీనర్ బూరు శ్రీదేవి గారు ఇక్కడ ఉంటారు. వీరి నాయకత్వంలో నడిపించవలసిందిగా కోరుతా.